Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తెలంగాణ విద్యుత్ శాఖలో ఉద్యోగాల భర్తీకి త్వరలోనే అంటే వచ్చే నెలలోనే నోటిఫికేషన్ని విడుదల చేయనున్నారండి. దాదాపు మూడు వేల ఉద్యోగాల్ని భర్తీ చేయనున్నట్లు ముఖ్యమైన వార్త ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్లలో ఈ ఖాళీ పోస్టులను అయితే భర్తీ చేస్తారు. వీటిలో కొన్ని లోయర్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి, కొన్ని హైయర్ క్యాడర్ పోస్టులు కూడా ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, పత్రికాముఖంగా వచ్చినటువంటి పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా
ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో forest beat officer, S I constable, group two, group three ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని, అలాగే S S C M T S havildar, R P F S I constable, S S C G D constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ విద్యుత్ సంస్థల్లో మూడు వేల ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారండి. ఇక ఈ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నెలలో విడుదల చేయాల్సిందైతే ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చే నెలలో భర్తీకి నోటిఫికేషన్ అనేసి ఇచ్చారు. విద్యుత్ సంస్థల్లో భారీగా ఉద్యోగాలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో విద్యుత్ విద్యుత్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వివరాలన్నీ పంపాలని విద్యుత్ సంస్థలను రాష్ట్ర ప్రభుత్వం అడిగినట్లు తెలిసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం నాలుగు విద్యుత్ సంస్థల్లో మూడు వేలకు పైగా ఖాళీలు ఉన్నట్లు తెలిసింది. వీటి సంఖ్య ఇంకా పెరగవచ్చని అంచనా. ఈ లెక్కలు తేలితే వచ్చే నెలలో నోటిఫికేషన్లు జారీ చేసే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. ఒక్కో క్యాడర్ వారీగా వివరాలను సంస్థల యాజమాన్యాలు సేకరిస్తున్నాయి. ఇటీవల విద్యుత్ విద్యుత్ పంపిణీ సంస్థ అయినటువంటి డిస్కామ్లు, ట్రాన్స్కోలలో పెద్ద ఎత్తున బదిలీలు, పదోన్నతులు ఇచ్చారు. జెన్కోలో ఇంకా మరికొందరికి ఇవ్వనున్నారు. ఈ పదోన్నతులతో కింది స్థాయి మూడు వేలకు పైగా ఖాళీలు ఏర్పడతాయని తేలింది. వీటన్నింటినీ నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది.
డిస్కామ్లలో కింది స్థాయిలో అసిస్టెంట్ లైన్మెన్లు, జూనియర్ లైన్మెన్లు, సబ్ ఇంజనీర్, సహాయ ఇంజనీర్తో పాటు ఇతర విభాగాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ట్రాన్స్కో జెన్కోలలో సహాయ ఇంజనీర్ పోస్టులు కూడా భర్తీ చేయాల్సి ఉంది అనేసి ఇక్కడ ఈరోజు ముఖ్యమైన సమాచారం అయితే ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, విద్యుత్ సంస్థల్లో ఖచ్చితంగా వచ్చే నెలలో నోటిఫికేషన్స్ విడుదల చేస్తారండి విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి. ఇంకా డిస్కామ్స్లలో జేఎల్ఎం పోస్టులు ఉంటాయన్నమాట. జూనియర్ లైన్మెన్ పోస్టులని భర్తీ చేయనున్నారు. అలాగే సబ్ ఇంజనీర్ పోస్టులని కూడా భర్తీ చేయనున్నట్లు ఇక్కడ సమాచారం అయితే ఉంది. ట్రాన్స్కో జెన్కోలలో ఏఈ పోస్టులు కూడా ఖాళీలు ఉన్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అందులో ఫ్రెండ్స్ ఇక్కడ జెన్కోలో కూడా లోయర్ క్యాడర్ పోస్టులు కూడా ఈసారి భర్తీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. వచ్చే నెలలో నోటిఫికేషన్స్ని అయితే విడుదల చేస్తారండి. ఇంకా ఐటీఐ, డిప్లొమా, బీటెక్ అర్హతల వాళ్ళకి చాలా వరకు అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా అడ్మినిస్ట్రేషన్ విభాగంలో కూడా వేకెన్సీస్ ఉంటాయా ఉండవా అనేది వచ్చే నెలలో నోటిఫికేషన్స్ విడుదల చేసిన తర్వాత డిగ్రీ అభ్యర్థులకు కూడా అవకాశం ఉంటుందే ఉండదా అనేది తెలుస్తుందన్నమాట. నోటిఫికేషన్స్ వచ్చిన వెంటనే లేటెస్ట్ అప్డేట్ రూపంలో నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.